నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వేసిన బండి Mahindra X U V five double zero W nine automatic black colour, first owner, two thousand nineteen May manufacturing, July registration, రెండు వేల ముప్పై నాలుగు వరకు మందారి జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై తొమ్మిది వరకే జీవితకాలం ఉంటుంది. ఎనభై ఆరు వేల యాభై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలే. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, అంటే ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలేదు. బానట్కి ఒకసారి పాన పెట్టిర్రు కానీ బానట్ రిప్లేస్ కాలేదు. షోరూమ్ బానట్ పెయింట్ అయితే అయి ఉండొచ్చు. బండి ముంగట ఏదైతే స్టీల్ క్రోమ్ వస్తుందో ఇది డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయిపోతే కస్టమరు ఇంత పొడు స్క్రూ ఫిట్ చేసిండు, ఇది ఒకటి మైనస్. అండ్ వెనకాల ఆ, ఏదైతే బంపర్కు రెండు లైట్లు వస్తాయో ఆ లైట్లు కూడా డ్యామేజ్ ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. బండికి alloy wheels, A B S, push button start, auto climate, cruise control, voice commanding, steering controllers ఉంటాయి. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. Mahindra X U V five double zero W nine automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎనభై ఆరు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి, నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయండి. కంపెనీ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి సార్. టూ థౌజండ్ నైన్టీన్ మేలో ఫిట్ అయింది, ఏడో తారీఖు నాడు ఒకటి నాలుగు నిమిషాలకు ఈ లైట్ ఫిట్ అయింది మధ్యాహ్నం. ఈ లైట్ కూడా ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లకు ఫిట్ అయింది. ఇది కూడా మే ఏడో తారీఖు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్, ఈ పట్టీలతో సహా. బానట్ అయితే ఒకసారి ఓపెన్ చేసిర్రు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. కానీ లోపల పక్క ఏం డ్యామేజ్ చేయలే, మీది పక్క గీతలు పడితే గిట్ట పెయింట్ వేసిర్రో వేయలేదో తెలియదు. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కనబడతలేదు దానిలో. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. బండికి ఫుట్ రోస్ట్లు వేయించుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్కు గీతలు ఉన్నాయి, ఇంకా మొత్తం గీతలు ఉన్నాయి, గీతలు పడ్డాయి. ఇక్కడ క్లిప్ వస్తుంది ఒకటి, ప్లాస్టిక్ క్లిప్ లేదు. టైర్లు ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్. ముంగట స్క్రూ చూపెట్టాల మర్చిపోయాను. ఇగో స్క్రూలు ఫిట్టింగ్ ఉన్నాయి, ఒకటి రెండు ఇక మూడు. ఈ స్క్రూ కూడా, ఇగో ఈ లైట్కి కూడా స్క్రూ ఉంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలే బండికి. ఇంటీరియర్ సీట్ కవర్లు కొత్తయి. ఇది ఫ్రంట్ పొజిషన్, సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, ఆటోమేటిక్. ఈ రెండు హెడ్ రోస్ట్లు లేవు, కానీ వేరే బండి తీసిస్తా అని చెప్పిండు, డీలర్ బండి ఇది. Mahindra X U V five double zero W nine automatic. ఇగో ఇది లైట్ డ్యామేజ్ అయితే కవర్ వేసి కలర్ వేసిండ్రు, ఇది లైటే లేదు.
W nine automatic డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, ఇప్పటివరకు పాన పెట్టలే. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీల్ పన జాకర ఆడిస్తాడు, ఉన్నాయట. సిల్ టైర్లు ఉన్నాయి సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు ఏపీసీకి కూడా. డోర్లు అన్నీ ఒరిజినల్. బండికి four power windows, power steering, automatic. ఇక్కడ బటన్ వస్తుంది, ఆ బటన్ ఊసిపోయింది. ఎనభై ఆరు వేల ముప్పై తొమ్మిది జెన్యున్ రీడింగ్. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, పుష్ బటన్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, ఇన్బిల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా చూపెడతా సార్ డిస్ప్లేలో. లీటర్కు తొమ్మిది ఇస్తుంది, డీజిల్ లేదు బండ్లే. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. Two thousand nineteen May manufacturing, July registration, Mahindra X U V five double zero W nine. Customer ధర తొమ్మిది లక్షలు సార్, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.